నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, రిటైర్డ్ అయిపోయిన ఎంప్లాయీస్కి బెనిఫిట్స్ ఇవ్వటంలా అత్యంత దుర్మార్గకరం ఏంటి అంటే, రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది, ఒక 35 సంవత్సరాలు పనిచేసిన ఒక సాధారణమైనటువంటి ఉద్యోగి 60 సంవత్సరాలు 62 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత ఆయన రాబోయే టెర్మినల్ బెనిఫిట్స్ మీద చాలా ప్లానింగ్ చేసుకుంటాడు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనో, తీసుకున్న లోన్లు కట్టాలనో, ఒక ఇల్లు కట్టుకోవాలనో, తనకున్నటువంటి డబ్బుని పిల్లలకి ఇచ్చి కొంత సెటిల్ చేయాలనో చేస్తారు. కానీ 17 నెలల నుంచి కూడా కనీసంలో కనీసం ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయితే ఆ ఎంప్లాయీకి డబ్బులు రాని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి నారా లోకేష్ గారికి ఉండదా అండి? ఈరోజు ఎంప్లాయీస్ రోడ్డు మీద పడిపోయారు. ఎంప్లాయీస్ కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఎలవెన్స్ రావటం లేదు. ఎందుకు ఆర్థిక పరిస్థితి ఇంతగా దిగజారింది? దీని మీద డిబేట్లు పెట్టవా మనం? దీని మీద ప్రశ్నించవా మనం? దీని మీద ఆర్టికల్స్ రాయమా మనం? అంటే ఒక 1000 కోట్ల రూపాయలు పెట్టి మీరు ఛానల్ పెట్టుకుంటే, ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి మీరు పత్రిక పెట్టుకుంటే మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భజన చేయటానికి ఉన్నారా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి తప్పుల్ని ప్రజలకి ఎత్తి చూపించేటువంటి ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నారా? చీమ చుట్టుక్కుమంటే ఇంతకు ముందు పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు వేసేటువంటి ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈనాడు కావచ్చు, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి దమన నీతి మీద మీరు ప్రశ్నించటం లేదు, ఆర్టికల్స్ రాయటం లేదు? అంటే సెలెక్టివ్గా సెలెక్టివ్ ఐటమ్స్ తోటి మీరు రాసుకుంటా వెళ్ళిపోతే రాష్ట్ర ప్రజలు అది విని, రాష్ట్ర ప్రజలు అవి చూసి, రాష్ట్ర ప్రజలు అవి చూసి నమ్మాలి అన్నమాట. నేను విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలను కూడా కోరుతున్నా, విద్యార్థులను కోరుతున్నా, మహిళలను కోరుతున్నా, ఎంప్లాయీస్ను కోరుతున్నా, దయచేసి దయచేసి ప్రభుత్వాల ఎజెండాల్ని మోసేటువంటి మీడియాని చూడవద్దు, చదవద్దు అని అయితే నేను ఈ రాష్ట్ర ఈ ప్రెస్ మీట్ సాక్షిగా అందరినీ కోరుతున్నా. ఎందుకు అంటే మీరు చూసే కొంది, మీరు చదివే కొంది అబద్ధాలు ప్రచారం చేయటంలో వాళ్ళు సిద్ధహస్తులుగా మారిపోతున్నారు. దావోస్కు వెళ్ళినప్పుడు గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ఇదే పత్రికలు రాశాయి, 16 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దావోస్లో వచ్చినాయి, అగ్రిమెంట్లు చేసుకున్నారు అని. దావోస్ అగ్రిమెంట్లో ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఎంత ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి అని నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగినప్పుడు నాకు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఈ ఇన్ఫర్మేషన్ చదవటానికి కూడా నాకు సిగ్గు అనిపిస్తుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా దావోస్ వెళ్ళి మీరు మీ నాన్నగారు అక్కడ కంపెనీలను కలిసాము, ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తున్నాము, సింగపూర్ వెళ్తున్నాము, అక్కడికి వెళ్తున్నామని ఇక్కడికి వెళ్తున్నామని తీసుకొస్తే చివరికి వచ్చినటువంటి కంపెనీలు 30 కంపెనీలు. ఏది ఈ 17 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి కంపెనీలు 30 కంపెనీలు. ఈ 30 కంపెనీలు కూడా పెడతారో లేదో తెలీదు, వస్తాయో లేదో తెలీదు, ఇన్వెస్ట్మెంట్ వస్తుందో లేదో తెలీదు. నేను అడుగుతున్నా, మీరు దేశంలో విజనరీ కదా, ఈ దేశంలో మీ అంత గొప్ప పారిశ్రామికవేత్త, ఎకనామిక్స్ రిఫార్మ్స్ తీసుకొచ్చేటువంటి వ్యక్తి లేరు కదా, మీరు ఎకానమిస్ట్ కదా. ముఖ్యమంత్రి గారు, 2014 నుంచి 2019 వరకు మీ హయాంలో వచ్చినటువంటి పెట్టుబడులన్నీ, మీ హయాంలో వచ్చినటువంటి కంపెనీలన్నీ, మీ హయాంలో కల్పించినటువంటి ఉపాధి ఎంత? దమ్ము ధైర్యం ఉంటే 2014 నుంచి 2019 వరకు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి సార్. ఎంత దుర్మార్గంగా, ఎంత దౌర్భాగ్యంగా ఒక పత్రికలు ఈ విధంగా ప్రజల ఆలోచనల్ని, ప్రజల యొక్క మస్తిష్కాల్లో దూరి ఆ మట్టిని మస్తిష్కాల్లో ఉన్నటువంటి మెదడు మొత్తాన్ని పక్కకు నెట్టి ఇంత మట్టి మూత పెట్టినట్టుగా మీరు ప్రతిరోజు కథనాలు రాస్తుంటే చూసి చదవాలంటే యావగింపు వేస్తుంది సార్. ఈ స్థాయిలో ఎలివేషన్స్ కరెక్ట్ కాదు. నిన్న ఈ ఆంధ్రజ్యోతి పేపర్ రాస్తుంది 13.25 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులంట. అఫ్కోర్స్ ఇదే రిప్లికేట్ అయింది ఈ పత్రిక కూడా, ఈ పత్రిక కూడా అదే రాసింది. 13 లక్షల కోట్ల పెట్టుబడులు, ఎన్ని? 613 ఒప్పందాలు. మీరు ఒక సంవత్సరం తర్వాత అడగండి, 613 ఒప్పందాల్లో 13 ఒప్పందాలు కూడా మెటీరియలైజ్ అవ్వవు. ఈ 13 లక్షల కోట్ల పెట్టుబడిలో 3,000 కోట్ల రూపాయల పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గ్రౌండింగ్ అవ్వదు. ఎందుకోసం ఇది? ఈ ఇన్ఫర్మేషనే 17 నెలల్లో మనకు వచ్చినటువంటి కంపెనీలు 30 కంపెనీలు అయితే, ఈ 30 కంపెనీల్లో గట్టిగా 3,000 కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండింగ్ అవ్వలేదు. మీరు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంటే every week Reserve Bank of ఇండియాకి వెళ్ళి ఎందుకు మీరు డివిడెండ్లను తాకట్టు పెట్టి, బాండ్లను తాకట్టు పెట్టి జీతాలు ఇవ్వటానికి డబ్బులు తీసుకొస్తున్నారు? సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి.